మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి సమయాన్ని ఇచ్చినటువంటి విధానం బట్టి ఎప్పుడును ఎల్లప్పుడూ యుగాయుగములు స్తుతింపబడును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు కొరకై పరిశుద్ధ వధువుగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరి కూడా ప్రభువైన యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదువుదాం.
అంతటా ప్రవక్తల శిష్యులలో
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండునని నీకు తెలిసి ఉన్నది.
ఒకని భార్య నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి నీకు తెలిసి
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదని అది నాకు తెలియచెప్పమని.
అప్పులవాడు నా ఇద్దరు కుమారులు దాసులుగా ఉండుటకు వారిని పట్టుకుని వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నీ వలన నాకు నీ ఇంటిలో ఏమి నాకు తెలియదు. అందుకామె, నీ దాసురాలు నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది,
అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదు.
అది తప్ప ఏమీ లేదు.
నేను దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మాటలలో మనం చదివినటువంటి ఈ వాక్య భాగంలో ఒక 3 విషయాలు, అన్ని విషయాలు మనం నేర్చుకోలేం కానీ ఒక 3 విషయాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎలీషా కాలంలో అనగా క్రీస్తుకు పూర్వం ఇంచుమించు 700-800 సంవత్సరాల్లో ప్రవక్తలు శిష్యులను తయారు చేసేవారు.
ఏలియా కాలంలో కూడా ప్రవక్తలైన వారు అనేక మంది శిష్యులను తయారు చేసినట్లు మనం చూస్తాం. యెజెబెలు ప్రవక్తలందరినీ చంపుతున్నప్పుడు ఓబద్యా అనేటువంటి ఒక రాజ సంరక్షకుడు, రాజ సన్నిధిలో గృహ నిర్వాహకుడుగా ఉన్నటువంటి ఓబద్యా 100 మంది ప్రవక్త శిష్యులను 2 గుహల్లో దాచిపెట్టి వారికి భోజనాలు, అన్నపానీయాలు ఇచ్చినట్లు బైబిల్లో మనం చూస్తాం. ఏలియా కాలంలో ప్రవక్తల శిష్యులు ఉన్నారు. ఎలీషా కాలంలో కూడా ప్రవక్తలు శిష్యులను తయారు చేశారు. అప్పుడే కాదు, కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా శిష్యులను తయారు చేశారు. ఆయన శిష్యులను తయారు చేయటమే కాదు, తన శిష్యులకు చెప్పాడు, మీరు వెళ్ళి సమస్త సృష్టికి సువార్తను ప్రకటించి సకల జనులను శిష్యులుగా చేయండి, తయారు చేయండి, సిద్ధం చేయండి అన్నాడు. అంటే శిష్యులను తయారు చేయడమే దేవుని యొక్క ఉద్దేశం. అసలు శిష్యులను ఎందుకు తయారు చేయాలి ప్రవక్తలు? ఆ ప్రవక్తలు శిష్యులను తయారు చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, దేవోక్తి ప్రజలందరికీ అందాలి, దేవోక్తి దేశమంతా విస్తరింపబడాలి. దేవోక్తి లేకపోతే, దేవుని యొక్క వాక్యము లేకపోతే, దేవుని మాటలు లేకపోతే ప్రజలు కట్టు తెగి నీరు పోయినట్లుగా, కట్టు తెగినట్లుగా ప్రజలు జీవిస్తారు. దేవుని యొక్క వాక్యము లేకపోతే ప్రజలు ఇష్టానుసారంగా బ్రతుకుతారు. కనుక దేవుని మాటలు ప్రజలకు అవసరం, దేవుని మాటలు మనుషులకు అవసరం. కనుక దేవుని యొక్క ప్రవక్తలు తమ శిష్యులను తయారు చేసి దేశమంతా విస్తరింపజేసేవారు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అదే చెప్తున్నాడు, శిష్యులను తయారు చేసి దేశమంతా నిందించండి, ప్రపంచమంతా పంపించండి అంటాడు. శిష్యులను తయారు చేయడంలో ఉన్న ప్రధానమైన ఉద్దేశము కొత్త నిబంధనల సంఘములో ఏంటి అంటే, సువార్త అందని ప్రాంతాలకు సువార్తను తీసుకుని వెళ్ళటం. దేవునికి స్తోత్రం చెబుదాం. శిష్యులను తయారు చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, సువార్త అందని ప్రాంతాలకు సువార్త వెళ్ళాలి. దేవుని యొక్క వాక్యము లేని చోటకు దేవుని యొక్క వాక్యము పంపబడాలి. అలా పంపబడాలంటే శిష్యులు అనేక మంది శిష్యులను తయారు చేయాలి. మరలా ఆ శిష్యులు మరికొంతమంది శిష్యులను తయారు చేయాలి.
నేటి కాలంలో కూడా చాలామంది శిష్యులను తయారు చేస్తున్నారు. చాలా సంఘాల్లో శిష్యులను తయారు చేసే పద్ధతి ఉంది. చాలా సంఘాలు, చాలామంది సేవకులు శిష్యులను తయారు చేస్తున్నారు. కానీ అందులో చాలా తక్కువ శాతం మాత్రమే క్రీస్తు కోరుకున్న శిష్యులు తయారవుతున్నారు. చాలా ఎక్కువ శాతం ఎక్కడ ఎలా తయారవుతున్నారంటే సంఘాలు పాడు చేసే శిష్యులు తయారవుతున్నారు. సువార్త ప్రకటించే శిష్యులు దొరకట్లేదు. సువార్త అందని ప్రాంతానికి వెళ్ళే శిష్యులు రావడం లేదు. సువార్త అందని ప్రాంతానికి వెళ్ళి వాక్యమును బోధించేటువంటి భారము కలిగిన శిష్యులు తయారవ్వట్లేదు. అలాంటి భారముతో శిష్యులను తయారు చేయడం లేదు. ఎవరైనా ఒకరు శిష్యులు తయారు చేస్తే వాడు చెప్పుకోవాలి, నేను 10 మంది శిష్యులు తయారు చేశాను, 10 మంది 10 రేళ్ళు 20 సంఘాలు కట్టేశారు అని చెప్పుకోవాలి. అలా చెప్పుకోవాలంటే సులువుగా సంఘాలు కట్టబడాలి. సులువుగా సంఘాలు కట్టబడాలంటే సంఘాలు ఉన్న చోటే సంఘాలు పెట్టాలి. సంఘంలో ఏదో సమస్య వస్తుంది, ఆ సమస్య పట్టుకుని సంఘాలు పెట్టేయాలి. దేవునికి స్తోత్రం. మనకు కూడా చాలామంది, మన చుట్టుపక్కల చాలామంది కొత్త శిష్యులు తయారయ్యారు. దేవుడట వీళ్ళు ఎక్కడే చేయమన్నాడట, సంఘాలు ఉన్న చోట చేయమన్నాడట, పని చేసేవాడి చేట పని చేయమన్నాడట, అందరు రక్షింపబడిపోయిన గ్రామాల్లోనే సువార్త చేయమన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు అక్కడికి వెళ్ళరు. ఎక్కడికి? సువార్త లేని చోటకు వెళ్ళరు. వెళ్తే ఏం చేస్తారు? తండుతారు. అక్కడికి వెళ్తే తండుతారని ఇక్కడ వస్తారు. ఇక్కడికి వస్తే ఏం జరుగుద్ది? శుభ్రంగా మనం ఏం చేస్తాం? బైబిల్ పట్టుకోగానే అయ్యగారు వందనాలు అయ్యగారు. అది ఎవడైనా సరే అందరూ అయ్యగారులే. అయ్యగారు అని ఎవరిననాలి? అయ్యగారు అని అలా ఎవరిని అనాలంటే ఓన్లీ నీ ఆత్మీయ సేవకుణ్ణి మాత్రమే, నీ ఆత్మీయ తండ్రిని మాత్రమే అయ్యగారు అనాలి. మిగతా వారందరూ పాస్టర్ గారులే. దేవునికి స్తోత్రం. అయ్యా అంటే తండ్రి అని అర్థం, తండ్రి గారు అని అర్థం. తండ్రి గారు అని ఎవరిని అనాలి? నిన్ను ఆత్మీయంగా పెంచేవాడిని, నిన్ను ఆత్మీయంగా బలపరిచేవాడిని, నీ కొరకు ప్రార్థన చేసేవాడిని, నీ కొరకు కన్నీరు గార్చేవాడిని, నీకు బాప్తీసం ఇచ్చిన వాడిని, నిన్ను పోషిస్తున్న వాడిని, నీ కొరకు కన్నీరు గార్చేవాడిని, నీకు వాక్యం బోధించేవాడిని అయ్యగారు అనాలి. మిగతా వాళ్ళందరినీ పాస్టర్ గారు అనాలి, లేదా పేరెట్టు పిల్లలు.
ఆత్మీయ తండ్రిలో మా పాస్టర్ గారు అంటది, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ అయ్యగారు అంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి పిచ్చోడు అయ్యగారే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు, అయ్యగారు కావాలని పిలిపించుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వీళ్ళు కావాలని, వీళ్ళకి సేవ తెలియదు, సేవ చేయడం తెలియదు. సేవలో ఎలాగ మనుషులు రక్షించాలో, ఎలాగో సేవ చేసి విశ్వాసులు బలపరచాలో తెలీదు. కానీ రక్షింపబడిన వారి దగ్గరకు వచ్చి మా ప్రార్థనకు రండి అమ్మా, మా ప్రార్థనకు రండి. ఒకసారి మన సంఘస్థుల దగ్గరికి, ఒక కుటుంబం దగ్గరికి ఒక ఇద్దరు వచ్చారు. నేను అప్పుడు ఎక్కడో బయట ఉన్నాను. అమ్మ మేము సువార్త ప్రకటించడానికి వచ్చామని అన్నారట. మా అయ్యగారికి ఫోన్ చేస్తామన్నారట. అబ్బాయి మీ అయ్యగారికి ఫోన్ చేయకండి, మీ దేవునికి స్తోత్రం, మీకే చెప్పడానికి వచ్చామన్నారట. మాకు ఆల్రెడీ సువార్త అందిందండి, మేము సంఘానికి వెళ్తున్నామండి, ప్రార్థనలో ఉన్నామండి, మందిరంలో ఉన్నామండి అన్నారు. అదే మీకు అందిన సువార్త మంచిది కాదమ్మా, మేము కొత్త సువార్త చెప్తామన్నారట. దేవునికి స్తోత్రం. అప్పుడు వీళ్ళు అన్నారట, నడు నేను అక్కడ తీసుకెళ్తాను, మా ఊర్లో 2 ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లో సువార్త చెప్తే నడు అన్నారట. దేవునికి స్తోత్రం. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు దాకా ఇక్కడికి వస్తే కొట్టాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఇలా తయారవుతున్నారు. భిన్నమైన సువార్తను పట్టుకుని వింటున్న వాక్యము సరైనది కాదని చెబుతూ చాలా మంది వాక్యాన్ని కలిపి జరపడానికి కొత్త కొత్త శిష్యులు వస్తామన్నారు. ఒకసారి ఒకతను నేను ఎక్కడో మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటుంటే సువార్త లేని దగ్గరికి సువార్త ప్రకటించవచ్చు కదా, ఇశ్రాయేలు దగ్గర ఉన్న సంఘాల దగ్గర ఉన్న కాడికి ఎందుకు వెళ్తున్నారు అని అంటే ఆయన మంచి లాజిక్ చెప్పాడు. ఎలాగో తెలుసా? యేసు ప్రభులు వారు ఇశ్రాయేలు యొద్దకే వెళ్ళమన్నాడు తప్ప అన్యుల దగ్గరికి వెళ్ళొద్దు అన్నాడు. నశించిపోతున్న ఇశ్రాయేలు దగ్గరికే వెళ్ళండి అన్నాడట. మరి నశించిపోతున్న ఇశ్రాయేలు దగ్గరికి అక్కడికి వెళ్ళు అన్నాను నేను. అప్పుడప్పుడు నేను ఆడంటాడు, నశించిపోతున్న ఇశ్రాయేలు అంటే వాళ్ళు కాదు, ఇశ్రాయేలు అంటే ఎవరు? దేవుని బిడ్డలు. అంటే దేవుని బిడ్డలే నశించిపోతున్నారు. అంటే దేవుని బిడ్డలు నశించిపోయి దేవుని బిడ్డల దగ్గరికే వెళ్ళాలన్నమాట. అది లాజిక్. అది దేవునికి స్తోత్రం. అంటే ప్రార్థిశాలు పొంది ప్రార్థన మానేసిన వాళ్ళు ఉంటారట, ఏళ్ళంట. ప్రార్థనకి వెళ్తూ మానేసిన వాళ్ళు ఉంటారట, ఏళ్ళంట. నశించిపోతున్న ఇశ్రాయేలు అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడట దేవుడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాను. అంటే వీళ్ళకి సంఘాలు కట్టుకోవడానికి ఇది ఒక లాజిక్.
పోయిన సంవత్సరం నవంబర్ మాసంలో మేము లంబసింగి దగ్గర నుండి కొత్త లోపలికి కొండల్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఆ గ్రామాలు తిరుగుతూ ఉంటుంటే నా గుండెల్లో చాలా భారం అనిపించింది. ఎందుకో తెలుసా? అక్కడ 10-20 గ్రామాలు ఉంటాయి, ఒకడే సేవకుడు ఉంటున్నాడు. 10-20 గ్రామాలు ఉంటాయి, అన్ని గ్రామాలు ఒకడే సేవకుడు. ఒక గ్రామానికి వెళ్ళాం, ఒకసారి సేవకుడికి వెళ్తే ఆ సేవకుడు నాకు చూపించాడు. ఆయన ఎక్కడెక్కడ సేవ చేస్తున్నాడు అన్నీ చూపించాడు. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామానికి 3-4 కిలోమీటర్లు, 4-5 కిలోమీటర్లు అడవిలో, కొండల్లో, సరైన రోడ్లు లేని ప్రాంతంలో. నాకెందుకో అతను చేస్తున్న భారమైన సేవ నాకు ఇష్టమయ్యి అతను బండి బాగు చేయించుకోవడానికి ఇంచుమించు కొంత డబ్బులు ఇచ్చి వచ్చాను. బండి పోయింది ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను కూడా మన సంఘం తరపున కూడా సేవ చేయడానికి కొంతమంది సేవకులను తయారు చేస్తున్నాం, సేవకులు సిద్ధపరుస్తున్నాం. సిద్ధపరచబడుతున్నటువంటి సేవకుల్లో ఒక సేవకుడు సేవను ప్రారంభించాడు. గర్వంగా చెప్పగలను, ఎందుకో తెలుసా? నేను తయారు చేసిన సేవకుడు ఏ సంఘాన్ని పాడు చేయడం లేదు, ఏ సంఘం ఉన్న చోట సేవ పెడటం లేదు, ఏ విశ్వాసికి, ఏ సంఘానికి, ఏ సేవకునికి అభ్యంతర కారణంగా లేడు. నేను తయారు చేసినటువంటి శిష్యుడు, నేను సిద్ధం చేసినటువంటి శిష్యుడు, నేను బలపరిచినటువంటి శిష్యుడు సేవ ఎక్కడ చేస్తాడు తెలుసా? అన్య ప్రాంతంలో, అసలు క్రైస్తవుడు అనేవాడే లేని ప్రాంతంలో, విశ్వాసే లేని ప్రాంతంలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఎవరు రావట్లేదు. తాను, తన భార్య, తన బిడ్డలు వెళ్ళి వాక్యం చెప్పుకుని, ప్రార్థన పెట్టుకుని, ఆ ఇంటింటికి తిరిగి గృహదర్శనం చేసి ప్రార్థన చేసి వారిని బలపరుచుకుంటూ సేవ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సేవకుని మనం సహకరిస్తున్నాం, బలపరుస్తున్నాం. ఇలాంటి సేవకులు, ఇలాంటి శిష్యులు తయారు చేయాలి. అంతేకాని సంఘాన్ని పాడు చేసే శిష్యులు కాదు. సంఘాన్ని పాడు చేసే శిష్యులు తయారు చేసి నేను 100 మందిని తయారు చేశాను, 200 మందిని తయారు చేశానంటే ఉపయోగం ఏంటి? అది సరైన శిష్యరకము కాదు, అది వాక్యానుసారమైనది కాదు. దేవుడు నిన్ను శిష్యులను, అనేక మంది శిష్యులు తయారు చేసేవారిగా, అనేక మంది నూతనాత్మలు తయారు చేసేవారిగా, నూతనాత్మల కొరకు దేవుడు శిష్యులను తయారు చేయమన్నాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రవక్త యెషయా కొంతమంది శిష్యులను తయారు చేశాడు. అందులో ఒక శిష్యుడు సువార్త పనిలో ఉన్నాడు, దేవుని పనిలో ఉన్నాడు, దేవుని పరిచర్యలో ఉన్నాడు.
అయితే ఇతడు అనుకోకుండానే తన యవ్వన కాలం ముందే చనిపోవాల్సి వచ్చింది, మరణమయ్యాడు. ఆ శిష్యుడి గురించి రాస్తాడు అక్కడ, భక్తి గల శిష్యుడట. భక్తి గలవాడే, సేవాభరం ఉన్నవాడే, ఆత్మల భారం ఉన్నవాడే. కానీ భక్తి గల శిష్యుడైనా కానీ అతను చనిపోయేటానికి అతని పరిస్థితి ఎట్లా ఉందంటే భయంకరమైనటువంటి అప్పుల పాలైపోయాడు. అప్పుల పాలైన సేవకుడు. ఈ సేవకుడు ఏమైపోయాడు చెప్పట్లేదు మీరు? అప్పుల పాలైపోయాడు. ఈ సేవకుడు అప్పుల పాలైపోయి అనారోగ్యంతో యవన కాలం ముందు చనిపోయాడు. ఇప్పుడు అప్పుల వచ్చి ఆ ఇద్దరు కుమారులు తీసుకెళ్ళిపోతారంటున్నారట. చూడండి, సేవకుడు సేవ చేస్తూ అప్పుల పాలైపోయి తన కుటుంబాన్ని విడిచిపెడితే తన కుటుంబం ఇప్పుడు అప్పుల వాడికి దాసులు కావాల్సి వస్తుంది. అసలు సేవకుడు ఎందుకు అప్పుల పాలవుతాడండి? ఈరోజు వాక్యం కొంచెం కొత్తగానే ఉంటుందిలేండి. ఈరోజు విశ్వాసం కానీ ప్రార్థన కానీ భక్తి కానీ ఏం చెప్పను నేను, కొత్త విషయం చెప్తాను. సేవకుడు అప్పుల పాలు ఎందుకు అవుతాడు? మూడు కారణాలు. మీకు తెలుసు, మీకు తెలియనిది అది కాదు, మీకు తెలియని వాళ్ళు కాదు మీరు. మీకు విషయం చెప్పనా, మన సంఘంలో నాకంటే సీనియర్లు ఉన్నారు, అది దేవునికి స్తోత్రం. అందులో మొదటి కారణం ఏంటంటే సంఘము బాధ్యతారహితంగా ఉండటం. ఈ సేవ నాది, ఈ పని నాది, ఈ సంఘం నాది, ఈ మందిరం నాది, ఈ సేవకుడు నావాడు, ఈ సేవకుడు నేను పోషించాలి, ఈ పరిచర్య నాది, ఈ ఉపవాస కూటాలు నా కోసమే, ఈ సభలు నా కోసమే, ఈ మందిరం నా కోసమే, ఈ సౌండ్ సిస్టమ్ నా కోసమే, ఈ లైటింగ్ నా కోసమే, ఈ పరిచర్య నా కోసమే, ఇది నాది అనేటువంటి బాధ్యత ఉండదు. బాధ్యత లేనోడు బరువు లేకుండా బ్రతుకుతాడు. బాధ్యత లేనోడు బరువు తెలియకుండా బ్రతుకుతాడు. బరువు తెలియనోడు ఏం చేస్తాడు? సహకారాన్ని చేయలేడు. చాలామంది కుటుంబాల్లో చాలామంది పిల్లలు బాధ్యత లేకుండా బతుకుతూ ఉంటారు. మా నాన్న కష్టపడి సంపాదిస్తున్నాడు, నేను కూడా కష్టపడి సంపాదించాలి, నాన్నకు సహకరించాలి అనే భావం ఉండదు. వీడు శుభ్రంగా తినేసి గుర్రగాడిదలాగా తిరుగుతూ ఉంటాడు. 25 వచ్చినా 20 వచ్చినా తిరుగుతూ ఉంటాడు. 25 వచ్చిన తర్వాత తిరుగుతూ ఉంటాడు. 30 వచ్చినా తిరుగుతాడు. పెళ్ళి అయిన తర్వాత కూడా తిరుగుతూనే ఉంటాడు. వీడి పని తిరగటమే. ఎన్ని రోజులు అడిగినా, ఎన్ని సంవత్సరాలు అడిగినా ఏం చేస్తున్నావు రా అంటే ఏం చేస్తున్నావు అంటే ఏంటి, ఇది పెద్ద ఉద్యోగంలో ఖాళీ అంటాడు. అదే ఉద్యోగం వీడి ఖాళీయే. దేవునికి స్తోత్రం. బాధ్యత లేకుండా బ్రతుకుతూ ఉంటారు. చేసుకోవడానికి ఏదో ఒక పని సమాజంలో దొరుకుద్ది, కానీ చేయరు. ఎందుకు చేయరు? బాధ్యత లేక. బాధ్యత లేక. సంఘంలో కూడా బాధ్యత లేని పిల్లలు ఉండటం వల్ల సేవకునికి భారం అవుతుంది. సంఘంలో మందిరం కట్టాలి, మందిరానికి పనులు చేయించాలా, సంఘంలో ఉన్న అవసరాలు తీర్చబడాలా. సంఘము బాధ్యత తీసుకోకపోతే సేవకుడు ఏం చేస్తాడు? అప్పులు పాలవుతాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 10 మంది కలిసి ఒక పని చేయడం సులువు, అదే పనిని ఒకడే చేయాలంటే కష్టం. మరి బాధ్యత ఎప్పుడు వచ్చుద్దంటే వీళ్ళకి తెలియాలి, ఇది నాది, ఈ సంఘము నాది, ఈ కుటుంబము నాది అని అర్థం అవ్వాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రెండవది, సేవకుడు ఎప్పుడు అప్పుల పాలవుతాడంటే సంఘం పెద్దదే, కానీ సంఘంలో ఉన్న వాళ్ళు ఇతర సహవాసాలకి ఆకర్షింపబడతారు. ఇతర సహవాసాలకి, ఇతర సేవకులకి ఆకర్షింపబడతా ఉంటారు. టీవీలో కనబడాలి. టీవీలో కనబడాడంటే కొంచెం ప్రేమ ఎక్కువ. అలాగని మీ టీవీలో వాక్యం చెప్పట్లేదా అని అంటారు. నేను స్వార్థంగా మాట్లాడడం లేదు, నిస్వార్థంగా మాట్లాడుతున్నాను. మిమ్మల్ని క్రీస్తు ఎదుట నిష్కలంకులుగా సంపూర్ణంగా నిలబెట్టడం కోసమే బోధిస్తూ ఉన్నాం. మా స్వలాభం కోసం మేము బోధించటం లేదు. దేవునికి స్తోత్రం. సంఘంలో ఉన్న సేవకుడికి 500 కానుక ఇవ్వదు. టీవీలో వాక్యం చెప్పేవాడికి 10,000 ఇస్తుంది. నిజం. పాస్టర్ గారికి 1000 రూపాయలు కానుక ఇవ్వడానికి ఎన్నిసార్లు ఆలోచిస్తారో. కారు వేసుకొచ్చే పాస్టర్ గారికి అయితే 1000 రూపాయలు ఏంటి, 2000 ఏంటి, 10,000 అని ఇచ్చేది. సొంత సేవకుడిని పోషించడం తెలీదు. దేవునికి స్తోత్రం. మీకు మంచి మాట చెప్తాను. కువైట్లో ఉన్నవారు చాలామంది ఉంటారు కదా. కువైట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం నాకు తెలిసినంత మట్టుకి వాళ్ళ సొంత సేవకులు కానుకలు పంపించరు. ఎవరు పంపిస్తారో తెలుసా? కొంతమంది కొయిటా మినిస్ట్రీ చేస్తుంటారు. కొయిటా మినిస్టర్ అంటే వీడికి సంఘంలో ఉండదు, వీడికో సంఘం ఉండదు, వీడికో ప్రార్థన ఉండదు. ఇంటి పక్క చచ్చిపోతున్నా కానీ వెళ్ళి ప్రార్థన చేయడు. వీడు ఎవరికి ప్రార్థన చేస్తాడంటే కొయిటలో ఉన్న వాళ్ళకే ప్రార్థన చేస్తాడు. వీడు వీడి పని ఇక పొద్దున్న లేచిన కానీ ఇదే మినిస్ట్రీగా. పొద్దున్న తెల్లవారుజామున మీటింగ్ పెట్టేస్తాడు, సాయంత్రం మీటింగ్ పెట్టేస్తాడు. గూగుల్ మీటింగ్ కదా ఇప్పుడు అంతా ఫోన్లోనే కదా. ఫోన్లో కూర్చుని ఓ పొద్దున్న మీటింగ్, సాయంత్రం మీటింగ్, అర్ధరాత్రి మీటింగ్ పెట్టేస్తుంటాడు. ఎవరి కోసం రా అంటే కొయిటలో ఉన్న వాళ్ళ కోసం. ఇంక అంతమాట ఇదే పని. కొయిటలో ఉన్నవాడు ప్రార్థన చేయటమే, కొయిటలో ఉన్నవాడు ప్రార్థన చేయటమే. వీళ్ళకేమనిపిస్తుంది కొయిటలో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి? ఈడే మా కోసం ప్రార్థన చేస్తున్నాడు, ఈడే మమ్మల్ని అంటే ప్రేమిస్తున్నాడు, కాబట్టి ఈడికే కానుకలు ఉంటే ఆడికి ఇస్తా ఉంటారు. పాపం రాత్రి అనగా పగలనగా, రాత్రి పగలు ఉపవాస కూటాల్లోనూ, 40 రోజుల కూటాల్లోనూ, ఆదివారం ప్రార్థనలోనూ, అయ్యా నా బిడ్డలు అక్కడ కొయిటలో ఉన్నారు ఆయన, విదేశాల్లో ఉన్నారు ఆయన, దీవించిన ఆయన, స్వస్థపరిచిన ఆయన, వారికి తోడే ఉన్నాయని ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రార్థన చేసి వాడు తెలియదు వీడికి. ఎందుకంటే వీడు ఫోన్ చేయడు మరి. దేవునికి స్తోత్రం. వీడు ఫోన్ చేయడు, ఆడు ఫోన్ చేస్తాడు, ఆడికి అదే పని. వీడికి ఫోన్ చేయటం కూడా ఖాళీ ఉండదు మరి. వీడికి ఇక్కడ సంఘం చూసుకోవాలి, ఇక్కడ పరిచర్య చూసుకోవాలి, ఇక్కడ పరిచర్య చేయాలి, ఇక్కడ భారం ఉంటుంది, ఇక్కడ కుటుంబాన్ని చూసుకోవాలి. అక్కడ నుంచి మాత్రం ఫోన్ చేయదు, ఈవిడే ఫోన్ చేయి, ఈడే ఫోన్ చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి ఒక ఆవిడ నన్ను ఒకసారి ఎలాగ అడగద్దు నన్ను, ఏమనంటే ఏమనుకోకుండా, నాకు ఒంట్లో బాగోలేదు, నా కోసం ప్రార్థన చేశావు నువ్వు అని ఫోన్ చేసి తిట్టేసింది. నువ్వు చేయకపోతే ఏంటి, నాకు బోడు మంది ఉన్నారు ప్రార్థన చేసేవాళ్ళు. ఆ ప్రార్థన చేసిన వాళ్ళ ప్రార్థన కూడా నాకు వాట్సాప్లో పెట్టేసింది. అప్పుడు నేను అడిగాను, నీకు బాగోలేదని నీకు ప్రార్థన చేసిన వాడికి ఎవరు చెప్పాడు అని అడిగాను. ఎవరు చెప్తాడు? నేనే చెప్పాను అన్నది. మరి నాకు చెప్పావా? ఆడికి చెప్పావు, ఆడికి చెప్పావు కానీ ఆడు ప్రార్థన చేశాడు. మరి నాకు చెప్పావా? నువ్వు తెలుసుకోవాలట, నాకు కల రావాలి, నేను తెలుసుకోవాలంటే ఆడు ఫోన్ చేసి చెప్తుందట. ఇది న్యాయం అండి ఇది. దేవునికి స్తోత్రం. ఉన్నారండి, చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీరు తిట్టుకున్నా, కొట్టినా, పెట్టినా, పెట్టకపోయినా మీ స్థానిక సేవకుడు మీకోసం అనుదినము ప్రార్థన చేస్తాడు. అది బాధ్యత అది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. తొందరగా ఇతర సేవకుల వైపు ఆకర్షింపబడద్దు, ఇతర సంఘాల వైపు ఆకర్షింపబడద్దు, ఆకర్షణ మాటలకు లోబడద్దు, మీ సేవకుని అప్పుల పాలు చేయొద్దు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు అడగచ్చు, మీకు టీవీలో వాక్యం చెప్తున్నా, మీకు కానుకిద్దాం అనుకుంటున్నామండి.
మరి ఇవ్వద్దన్నారేంటి నాకు? మీరు ఎప్పుడు ఇవ్వాలంటే మాకు టీవీలో వాక్యం చెప్పేవాడికి మీ దశమ భాగాలన్నీ మీ పాస్టర్ గారికి ఇచ్చేసిన తర్వాత మిగిలిపోయిన సొమ్ములు ఏమైనా ఉంటే ఎక్సెస్ అమౌంట్ ఉంటుందో చూసారా, అది ఇవ్వాలి. అంతేగాని పాస్టర్ గారికి ఇచ్చే సొమ్ములు మాకు ఇవ్వడానికి వీలు లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మూడవ కారణం ఏంటో తెలుసా? వాక్యానికి అవిధేయమైన సంఘం, వాక్యానికి లోబడని సంఘం. వాక్యంలో చక్కటి మాట ఉంటుంది చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం,
వాక్యోపదేశం పొందువాడు
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించేవానికి మంచి ఫలములలో భాగమియ్యవలెను.
ఉపదేశించువానికి మంచి పదార్థములను
దేవునికి స్తోత్రం. ఎలాగట? వాక్యోపదేశము పొందేవాడు ఉపదేశించేవానికి మంచి పదార్థాలు ఇవ్వాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ పదార్థాలు ఇవ్వాలి? మంచి పదార్థాలలో భాగాన్ని ఇవ్వాలి. అంటే నీకు ఏదైతే ఉందో అది సేవకునికి ఖచ్చితంగా భాగాన్ని ఇవ్వాల్సిందే. ఇది ఎవరు పెట్టారు? దేవుడు చెప్పాడు, నేను చెప్పింది కాదు. ఇంకో మాట కూడా చెప్తాను చూడండి. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ అధ్యాయం 14వ వచనం. అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎలాగట? సువార్త ప్రకటించేవాడు సువార్త వలనే బ్రతకాలి, సేవ చేయవాడు సేవ మీదే బ్రతకాలి. ఇది దేవుడు నియమించిన నియమం. అనగా సంఘము సేవకుని పోషించాలి, సేవకుని అవసరాలు తీర్చాలి. అందుకనే ఫిలిప్పీలో చూస్తే మనం చూస్తే ఫిలిప్పీ సంఘమట సేవకుడైనటువంటి పౌలు గారిని పోషించేదట. చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చూద్దాం. చూడండి, నేను ఏమిని అపేక్షించిలా చెప్పట్లేదు కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను.
మీ లెక్కకు విస్తారం
నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకుని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. దేవునికి స్తోత్రం. సేవకుని అవసరాలలో తీర్చడానికి, సేవకుని అవసరాలు తీర్చడానికి మీరు ఇచ్చేటువంటి ప్రతి వస్తువు, ప్రతి సహకారము, వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అది దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగము. దేవునికి స్తోత్రం.
పౌలు గారు సేవ చేస్తూ ఉంటుంటే ఆ పౌలు గారు సేవ చేయడానికి ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘం ఎక్కడో సేవ చేసేటువంటి ఆ యొక్క పౌలు గారికి సహకారాన్ని అందించారు. అందుకని పౌలు గారు ఏమీ కొదువు లేకుండా ధైర్యంగా సేవ చేయగలుగుతున్నాడట. దేవునికి స్తోత్రం. దైవ సేవకుడు ధైర్యంగా పని చేయగలుగుతున్నాడు. అక్కడ అంటాడు, మీరు నాకు ఇచ్చింది నాకు ఇచ్చినట్టు కాదు, ప్రభువుకి ఇచ్చినట్లు. అది ప్రభుకి యాగము, దేవునికి ఇష్టమైన యాగము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.